నమస్తే, SP NEWS కి స్వాగతం. ప్రముఖ సామాజికవేత్త, పూలే సామాజిక చైతన్య వేదిక వ్యవస్థాపకులు నైనాల కృష్ణారావు ఎందరికో స్ఫూర్తి అని రాజమండ్రి ఎంపీ మార్గాని భరత్ రామ్ కొనియాడారు. నయనాలకు డాక్టరేట్ వచ్చిన సందర్భంగా ఆదివారం రాజమండ్రి శ్రీనగర్ కాలనీ మోరంపూడి వద్ద గల ఏపీఎస్సీబీ ఇంజనీర్స్ అసోసియేషన్ హాల్లో పెద్ద ఎత్తున సత్కారం నిర్వహించారు. ఆహ్వాన కమిటీ కన్వీనర్ గుబ్బల రాంబాబు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపీ భరత్ హాజరై ప్రసంగించారు. గత 4 దశాబ్దాల కిందట పూలే సామాజిక చైతన్య వేదికను స్థాపించి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యతకు నయనాల కృష్ణారావు చేసిన విశేష కృషి అభినందనీయమని అన్నారు. పూలే అంబేద్కర్ భావజాల వ్యాప్తికి నయనాల కృష్ణారావు చేసిన విశేష కృషికి డాక్టరేట్ రావడం సంతోషంగా ఉందన్నారు. రాజమండ్రి గోదావరి ఘటన పూలే విగ్రహ స్థాపనలో నయనాల కృషి ఎంతో ఉందన్నారు. ఇప్పుడు ఆ పూలే విగ్రహానికి ఎదురుగా దాదాపు 1300 గజాల స్థలంలో పూలే అంబేద్కర్ కమ్యూనిటీ భవనాన్ని నిర్మిస్తున్నామని, భవిష్యత్తులో ఎస్సీ, ఎస్టీ సామాజిక వర్గీయులకు ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పారు. నయనాల స్ఫూర్తితో మరెంతో మంది సమాజ సేవకు ముందు రావాలని ఎంపీ పిలుపునిచ్చారు. నయనాలకు మరెంతో ఉజ్వల భవిష్యత్తు ఉందని, మరెందరినో ప్రయోజకులను చేయాలని ఎంపీ భరత్ కోరారు. ఈ కార్యక్రమంలో ఆహ్వాన కమిటీ అందజేసిన నగదు పురస్కారాన్ని ఎంపీ భరత్ చేతుల మీదుగా నయనాల అందుకున్నారు. కార్యక్రమంలో BC JAC chairman Margani Nageswararao, RUDA chairman Routhu Suryaprakash Rao తదితరులు పాల్గొన్నారు.